అమర్ వాళ్ళను రణవీర్ డిన్నర్కి పిలవడంతో ఇక అమర్ బాగీతో త్వరగా వెళ్ళి రెడీ అవ్వు, డిన్నర్కి వెళ్దామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగీ కాసేపు తను ఒక్కదాన్ని అమర్ డిన్నర్కి తీసుకువెళ్తున్నాడేమో అనుకుని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఎప్పటి నుండో నేను కూడా ఇదే అనుకుంటున్నానండి, మనమిద్దరం కలిసి క్యాండిల్ లైట్ డిన్నర్కి వెళ్తే మధ్యలో టేబుల్, అటుపక్క మీరు ఇటుపక్క నేను, అలా హాయిగా కబుర్లు చెప్పుకుంటూ అని చెప్పి అలా బాగి అమర్తో కలిసి హాయిగా కబుర్లు చెప్తున్నట్టుగా తనకి ముద్దు కూడా పెడుతున్నట్టుగా ఊహించుకుని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక దాంతో అమర్ ఒక్కసారిగా, ఏ లూజ్, నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు? రణవీర్ డిన్నర్కి పిలిచాడు కదా, ఆ విషయం గురించి నేను మాట్లాడుతూ ఉంటే నువ్వే మాట్లాడుతున్నావని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఓ, మీరు ఆ విషయం గురించి మాట్లాడుతున్నారా? నేను కూడా అదే విషయం గురించి మాట్లాడుతున్నానని చెప్పి అమర్ దగ్గర కవర్ చేస్తూ ఉంటుంది. మరి ఇంకేంటి అలా నిలబడి ఇంకేం ఆలోచిస్తున్నావు? త్వరగా వెళ్ళి నువ్వు రెడీ అవ్వు, అలాగే పిల్లల్ని కూడా రెడీ చేయని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అలాగే అండి అని చెప్పి బాగి గదిలోకి వెళ్ళి రెడీ అవుతూ ఉంటుంది. ఛా, నేను ఇంకా డిన్నర్ అనేసరికి ఆయన నన్ను ఒక్కదాన్నే తీసుకువెళ్తున్నారేమో అనుకున్నాను, అయితే రణవీర్ పిలిచారనమాట అని చెప్పి బాగి ఈ విషయం వెంటనే పిల్లలకి చెప్పాలంటూ ఇక పిల్లల గదిలోకి వెళ్తుంది. పిల్లలు ఏం చేస్తున్నారు? ఇక ఈ రోజుకి చదివింది చాలే, కానీ త్వరగా మీరు అందరూ కూడా రెడీ అవ్వండి, మనం రణవీర్ గారి ఇంటికి వెళ్తున్నాం, డిన్నర్కి పిలిచారు అని చెప్పి అంటూ ఉంటే ఇక పిల్లలంతా కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. అనామిక గారు మీరు కూడా రెడీ అవ్వండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నేను ఎందుకులేండి, నేను ఇంట్లోనే ఉంటాను అని చెప్పి అనామిక అంటూ ఉంటే సరే అని చెప్పి బాగి పిల్లల్ని రెడీ చేస్తూ ఉంటుంది. మేడం పిల్లల్ని నేను రెడీ చేస్తాను, మీకు లేట్ అయిపోతుంది కదా, మీరు వెళ్ళి రెడీ అవుతూ ఉండండి అని చెప్పి అనామిక చెప్పడంతో ఇక బాగి వెళ్ళి అమర్కి అందంగా కనిపించాలని చెప్పి ఇక ఎంతో కష్టపడి రెడీ అవుతూ ఉంటుంది. బాగి రెడీ అయిన తర్వాత అమర్తో, ఏవండి నేను ఈ శారీలో ఎలా ఉన్నాను అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు అమర్ బాగానే ఉన్నావని చెప్పి ఇక అలా అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ ఉంటాడు. నేను ఇంత కష్టపడి ఈయన గారి కోసం రెడీ అవుతే బాగానే ఉన్నావట, బాగానే ఉన్నావు, ఒక చిన్న కాంప్లిమెంట్ ఇచ్చి వదిలేశాడు, అసలు సరిగ్గా చూస్తుంటాడా లేదా అని చెప్పి అలా బాగి గునుక్కుంటూ ఉంటుంది. ఇక అద్దంలో నుండి బాగి గునుగడం అమర్ గమనిస్తూనే ఉంటాడు. ఏంటి ఏ లూజు, ఏం గునుగుతున్నావు అని చెప్పి అమర్ గట్టిగా అరుస్తాడు. బాగి ఒక్కసారిగా కంగారు పడిపోతూ, ఏం లేదులేండి, పిల్లలు రెడీ అయ్యారో లేదో చూసి వస్తాను అని చెప్పి అలా బాగి వెళ్ళబోతూ ఉంటే అనుకోకుండా అమర్ కాలు తగలడంతో ఇక అలా బాగి కింద పడిపోతూ ఉంటే పడబోతున్న బాగిని అమర్ గట్టిగా పట్టుకుంటాడు. అలా ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు.
తర్వాత అమర్ వెళ్ళిపోతున్న బాగీతో, బాగీ ఈ చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఈ కలర్ నీకు బాగా సూట్ అయింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా అమర్ కాంప్లిమెంట్ ఇవ్వడంతో Baagi thank you, thank you so much అండి అని చెప్పి అలా సిగ్గుపడుతూ పిల్లల దగ్గరికి వెళ్తుంది. తర్వాత అమర్ కిందకి రెడీ అయ్యి వచ్చి, అమ్మ మీరేంటి ఇంకా రెడీ అవ్వలేదు అని చెప్పి అంటూ ఉంటే, మేము ఎందుకు లేరా, మేము ఎలాగో త్వరగా భోజనం కూడా చేసేసాం, మిస్సమ్మ నువ్వు సరదాగా అలా పిల్లల్ని తీసుకుని వెళ్ళిరండి అని చెప్పి నిర్మలమ్మ సదాశివం గారు ఇద్దరు కూడా అంటూ ఉంటారు. అలాగే అమ్మ, మనోహరికి కాల్ చేస్తూ ఉంటే ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అసలు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఒకవేళ మనోహరి ఇంటికి వస్తే తనకి మేము చెప్తాం లేరా, మీరు వెళ్ళండి, మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. దాంతో అమర్ బాగి ఇద్దరు కూడా పిల్లల్ని తీసుకుని రణవీర్ ఇంటికి వెళ్తూ ఉంటారు. మరో పక్క మనోహరి కాళీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. మనోహరి నువ్వేం కంగారు పడకు, ఈరోజు ఖచ్చితంగా ఆ రణవీర్ని చంపి తీరుతాను, రేపు ఉదయంలోగా వాడు చచ్చాడనే వార్త నీకు వినిపిస్తుంది అని చెప్పి కాళీ అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి, రేయ్ ఒక్కసారి నేను చెప్పేది విను, ఆ రణవీర్ని చంపడం అంత ఈజీ కాదు, నువ్వు ఆల్రెడీ ఒకసారి ఫెయిల్ అయ్యావు కాబట్టి రణవీర్ మరింత జాగ్రత్త పడే ప్రమాదం ఉంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఈసారి అతను ఎంత జాగ్రత్త పడినా నా చేతుల్లో నుండి అస్సలు తప్పించుకోలేడు మనోహరి అని చెప్పి ఇక కాళీ అలా రాత్రిపూట రణవీర్ ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరో పక్క ముసుగు వేసుకుని అలా కాళీ గోడ దూకి రణవీర్ ఇంట్లోకి వస్తూ ఉంటే ఇక అది మొత్తం కూడా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉంటుంది. తర్వాత రణవీర్ అమర్ వాళ్ళు ఇంటికి రావడంతో ఎంతో ఆనందంగా వాళ్ళని రిసీవ్ చేసుకుంటాడు. అమరేంద్ర గారు, నేను పిలవగానే ఇంటికి వచ్చినందుకు చాలా thanks అండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక తర్వాత రణవీర్ తన మనుషులను పిలిపించి అమర్కి, బాగికి, పిల్లలకి అందరికీ కూడా వడ్డించమని చెబుతాడు. దాంతో రణవీర్ మనుషులు అందరికీ కూడా భోజనం వడ్డిస్తారు. ఇక అలా సరదాగా అమర్, పిల్లలు, రణవీర్ వీళ్ళందరూ కలిసి భోజనం చేస్తారు. భోజనం చేయడం పూర్తయిన తర్వాత హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అంకుల్, ఈరోజు మీరు కలకత్తా స్పెషల్ స్వీట్ చేయించారు కదా, ఆ స్వీట్ నాకు చాలా బాగా నచ్చింది అని చెప్పి అంజు అంటూ ఉంటే, అవునా అంజు, అయితే మీకోసం నేను అప్పుడప్పుడు ఆ స్వీట్ని చేయించి మీ ఇంటికి పంపిస్తాను అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. Thank you uncle, thank you so much అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇంతలో రణవీర్కి ఎక్కిలు వస్తూ ఉంటాయి. నేను వాటర్ తాగుస్తాను అని చెప్పి రణవీర్ వాటర్ తాగడం కోసం అని చెప్పి పక్క గదిలో ఉన్న డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు. అలా రణవీర్ వాటర్ తాగుతూ ఉండగా ఇంతలో కాళీ మొహానికి మాస్క్ వేసుకుని రణవీర్ని వెనక నుండి పొడవబోతూ ఉంటాడు. ఇక కాళీ నీడను గమనించిన రణవీర్ ఆ కత్తి పట్టుకొని కాళీ మొహానికున్న ముసుగు తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక అలా ఇద్దరు కూడా ఒకరినొకరు తోసుకుంటూ ఉంటే అప్పుడు కాళీ చేతిలో ఉన్న కత్తి కింద పడిపోతుంది.
ఏదో కింద పడిన సౌండ్ వచ్చింది కదా అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఒకవేళ కిచెన్లో ఏదైనా పడిపోయిందేమో మిస్ అమ్మ అని చెప్పి అంకుల్ వెళ్ళారు కదా చూసుకుంటారులే అని అంజు వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో బాగి అలా అనుమానంగా సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఖాళీ చేతిలో ఉన్న కత్తి కింద పడిపోవడంతో ఇక అప్పుడే అక్కడికి మనోహరి వస్తుంది. ఇప్పుడు ఈ ఖాళీగాడు కనుక రణవీర్కి దొరికిపోతే అప్పుడు ఈ ఖాళీ నా పేరు కూడా బయట పెట్టేస్తాడు. అప్పుడు ఖచ్చితంగా రణవీర్ నన్ను వదిలిపెట్టడు. అమర్కి నా గురించి మొత్తం కూడా నిజం చెప్పేస్తాడు. అలా జరగకుండా ఉండాలంటే ఈ రణవీర్ ప్రాణాలతో ఉండకూడదు. ఇప్పుడు ఈ రణవీర్ని చంపేస్తాను అని చెప్పి అక్కడ కింద పడిపోయిన కత్తి తీసుకొని మనోహరి రణవీర్ని వెనక నుండి గట్టిగా పొడి చేస్తుంది. ఇక దాంతో మనోహరి నీడ బాగీకి కనిపిస్తుంది. ఇక మనోహరి నీడను చూసిన బాగి అమర్తో, ఏమండి ఒక్కసారి అటు చూడండి అని చెప్పి అరుస్తూ ఉంటే అప్పుడే పక్క గదిలో నుండి రణవీర్ అరుపు గట్టిగా వినిపిస్తుంది. అమ్మ అంటూ రణవీర్ అలా గట్టిగా అరుస్తాడు. ఇక ఆ అరుపులు విని అమర్ బాగి ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ ఆ గదిలోకి వెళ్ళి చూసేసరికి ఇక మనోహరి చేతిలో కత్తి ఉంటుంది. అమర్ని చూడగానే మనోహరి ఒక్కసారిగా భయంతో వణికిపోతూ ఉంటుంది. అమర్, నేనేం చేయలేదు అమర్, దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి మనోహరి అంటూ ఉండగా ఇక కాళీ అక్కడి నుండి పారిపోతాడు. కాళీ అక్కడి నుండి పారిపోవడంతో మనోహరి కూడా అక్కడి నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక దాంతో అమర్ మనోహరిని పట్టుకుంటాడు. రక్తపు మడుగులో పడి ఉన్న రణవీర్ అమరేంద్రను పిలిచి, అమర్, ఈ మనోహరి మరెవరో కాదు, నేను తాళి కట్టిన నా భార్య. ఈ నిజం నీకు చెప్పొద్దని మనోహరి నన్ను బెదిరించింది, అందుకే ఇన్ని రోజులుగా ఈ విషయం మీకు చెప్పలేదు అంటూ ఇక అలా రణవీర్ మనోహరి గురించి అన్ని నిజాలు కూడా అమర్ ముందు బయట పెడుతూ ఉంటాడు. ఆరుని చంపింది కూడా మనోహరి అన్న నిజాన్ని రణవీర్ చెప్పబోతూ ఇక అలా ఒక్కసారిగా స్పృహ కోల్పోతాడు. అమర్ పోలీసులకు ఫోన్ చేయడంతో కొద్దిసేపటికి అక్కడికి పోలీసులు వస్తారు. ఇక పోలీసులు మనోహరిని అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోతారు. రణవీర్ని అమర్ హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటాడు. బాగి, నువ్వు పిల్లల్ని తీసుకొని ఇంటికి జాగ్రత్తగా వెళ్ళు. రాథోడ్, బాగిని పిల్లల్ని ఇంటికి తీసుకుని వెళ్ళు అని చెప్పి అమర్ అంటాడు. దాంతో రాథోడ్ బాగిని పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. మరోపక్క అమర్ రణవీర్ని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. ఇక రణవీర్కి చాలా రక్తం పోవడంతో డాక్టర్స్ తనకి ట్రీట్మెంట్ చేస్తూ తన పరిస్థితి చాలా విషమంగా ఉందని చెప్పడంతో ఇక అమర్ ఎంతగానో కంగారు పడుతూ ఉంటాడు. నా భార్య ఆరు గురించి కూడా అతను ఏదో చెప్పబోయాడు అంటే రణవీర్కి నా భార్యను చంపిందెవరో కూడా తెలుసు అనుకుంటా. ఎలాగైనా సరే రణవీర్ బతకాలని చెప్పి, డాక్టర్ ప్లీజ్ డాక్టర్, అతనికి ఏమీ కాకూడదు, ఎంత ఖర్చైనా పర్వాలేదు నేను భరిస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో డాక్టర్, మా ప్రయత్నం మేము చేస్తామండి. ఆల్రెడీ అతనికి రీసెంట్గా గాయమైనట్టుంది. అదే గాయం మీద మరొకసారి కత్తిపోటు పొడవడంతో అతని పరిస్థితి ఇలా విషమంగా మారింది. బ్లీడింగ్ ఎంత కంట్రోల్ చేసినా కూడా అస్సలు ఆగడం లేదు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. బాగి పిల్లల్ని తీసుకుని ఇంటికి వచ్చేస్తుంది. ఇక అలా మనోహరి కత్తితో రణవీర్ని పొడవడం కళ్ళారా చూసిన పిల్లలు భయంతో వణికిపోతూ ఉంటారు. మనోహరి ఆంటీ నిజ స్వరూపం ఇదా అని చెప్పి పిల్లలు ఊహించుకోవడానికే చాలా భయంగా ఉంది మిస్సమ్మ అని చెప్పి అంటూ ఉంటే, ఇన్ని రోజులు ఆ మనోహరి ఆంటీ చెప్పిన మాటలు విని నిన్ను అనవసరంగా అపార్థం చేసుకున్నాం, మమ్మల్ని క్షమించు మిస్సమ్మ అని చెప్పి వాళ్ళు సారీ చెప్తూ ఉంటే అప్పుడు బాగి, భయపడకండి పిల్లలు, నేనుండగా మిమ్మల్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు. మొదటి నుండి ఆ మనోహరి గురించి నేను మీకు చెప్తూనే ఉన్నాను, మీరే నా మాటలు వినలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క నిర్మలమ్మ, సదాశివం గారు వీళ్ళిద్దరూ కూడా మనోహరి గురించి తెలుసుకొని ఎంతగానో భయపడిపోతూ ఉంటారు. అమ్మో, మనోహరి మరీ ఇంత నరరూప రాక్షస, ఆ రోజు అమర్ని మోసం చేసి పెళ్లి చేసుకోవాలని చూసింది. తనకి పెళ్ళయ్యి భర్త ఉన్నా కూడా ఇన్ని రోజులు ఆ నిజాన్ని మన దగ్గర దాచిపెట్టింది. మన కోడలు అరుంధతికి అసలు ఈ రాక్షసి స్నేహితురాలు ఎలా అయిందో ఏంటో అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. అత్తయ్య గారు, నాకు ఇంకొక అనుమానం కూడా ఉంది. అక్కను చంపింది మనోహరి ఏమో అన్న అనుమానం నాకు ఎప్పటి నుండో ఉంది. కానీ అక్కకు తను స్నేహితురాలు కాబట్టి సాక్ష్యాలు లేకుండా ఈ నిజాన్ని నేను చెప్పినా కూడా ఎవరు నమ్మరని మీకెవరికి చెప్పలేదు అత్తయ్య గారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నువ్వు ఇప్పుడు ఇలా అంటూ ఉంటే మాకు కూడా అదే అనుమానం వస్తుంది బాగి. ఒకవేళ అమర్ పక్కన భార్య స్థానం కోసం తనే అరుంధతిని చంపినా చంపుండొచ్చు అని చెప్పి ఇటువంటి పాముని ఇన్ని రోజులు మనం పాలు పోసి పెంచినట్టుగా పెంచామా అని చెప్పి ఇక వాళ్ళు ఎంతగానో భయపడిపోతూ ఉంటారు. అమర్ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత, ఏమండి ఇప్పుడు రణవీర్ గారికి ఎలా ఉందని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. తన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది బాగి, డాక్టర్లు ఏం చెప్పలేమంటున్నారు. ఆరు గురించి తనకు నిజం తెలుసు, ఆ నిజం ఏంటో తెలిస్తే బాగుండు, వాళ్ళకి తగిన శిక్ష వేస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి, ఏమండి ఇన్ని రోజులు నేను మీ దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను. అక్కను చంపింది మరెవరో కాదండి, ఆ మనోహరినే. తనే అక్కను చంపిందనడానికి నా దగ్గర సాక్ష్యాలు లేవు, కానీ నేను ఖచ్చితంగా చెప్పగలను అని చెప్పి ఆ విషయమే రణవీర్ కూడా మీతో చెప్పాలనుకుంటున్నాడేమో అని చెప్పి అంటూ ఉంటే, ఒకవేళ నిజంగానే ఆ మనోహరి నా ఆరుని నాకు దూరం చేసి ఉంటే తను జైల్లో కాదు కదా, ఈ భూమి మీద ఎక్కడున్నా సరే తనకి ఖచ్చితంగా శిక్ష నేను వేస్తాను అని చెప్పి అమర్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు.